తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక 4016 రూపాయలు, 6016 రూపాయలు, మహిళలకు 2500 రూపాయలు ఈ కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఎవరికెవరికి జమ చేస్తున్నారో మనకి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్లను, అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు మంచి శుభవార్తలు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో అవేంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇక మొదటిగా ఎవరైతే మార్చి నెల పెన్షన్లను ఇప్పటివరకు జమ చేసినప్పటికీ అన్ని అర్హతలు ఉన్నప్పటి వరకు ఇప్పటివరకు ఎవరికైతే ఆ పెన్షన్లు జమ కాలేదో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏదైతే ఈ ఏప్రిల్ నెల పెన్షన్లు జమ చేస్తారో ఆ పెన్షన్లను జమ చేస్తున్నప్పుడు ఈ నెల చివరి ఆఖరిలో జమ చేసినప్పుడు ఆ పెన్షన్లను కలుపుకొని 2 నెలల పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు చాలామంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మనకి ఏదైతే 4016 రూపాయలు, 6016 రూపాయల కోసం ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారో వీళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ మొదటిగా మహిళలకు 2500 రూపాయలు, పెన్షన్ లబ్ధిదారులకు 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్లను పంపిణీ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఈ జూన్ చివరి వారం నుంచి లేదంటే జూన్ మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయంలో డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో ఇక ఎప్పటి నుంచి ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఆ కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారు, ఇక ఈ నెల చివరి వారంలో ఎప్పటి నుంచి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఇక అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఏదైతే మార్చి నెల పెన్షన్లు అనేది ఇంకానైతే జమ కాలేదు. ఆ ఖాతాలలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో ఇక అటువంటి వారందరికీ ఈ ఏప్రిల్ నెల పెన్షన్లను పంపిణీ చేసినప్పుడు 2 నెలల పెన్షన్లు ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటారో వాళ్ళకి 4000 రూపాయలు, ఎవరైతే 4000 రూపాయలు తీసుకుంటారో వారికి 8000 రూపాయలు అనేది మనకి ఈ నెల చివరి వారం నుంచి పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ నెల చివరి వారం ఏదైతే 30 నుంచి 30 తారీఖు లేదంటే 31 తారీఖు నుంచి ఆ పెన్షన్లను విడుదల చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వ మండలి శాఖను ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇక మనకి కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ జూన్ మొదటి వారం లేదంటే జూన్ చివరి వారం నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆశిస్తున్నట్లు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఇక క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ద్వారా కూడా బడ్జెట్ అనేది కేటాయించుకొని కొత్త పెన్షన్లను పంపిణీ చేసే దిశగా మనకి కొత్త రూల్స్తో రెగ్యులేషన్స్తో ఈ కొత్త పెన్షన్లను జూలై మొదటి వారం లేదంటే జూన్ చివరి వారం నుంచి పంపిణీ చేయాలని అయితే మనకైతే భారీగానైతే పెన్షన్లను పంపిణీ చేయాలని విడుదల చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక ఈ పెన్షన్లను పంపిణీ చేసినప్పుడు మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకున్నట్లయితే అందరికంటే ముందుగా మీ ఖాతాలో ఈ డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.